హాయ్ అండి, welcome to Dodda's Kitchen. ఈరోజు దొడ్డాస్ కిచెన్లో స్పెషల్ ఏంటంటే పెద్ద ఉసిరికాయ పచ్చడి. పెద్ద ఉసిరికాయలు హెల్త్కి చాలా మంచిదండి, చాలా సి విటమిన్ ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చింతపండు గుజ్జు అసలు వాడలేదండి, నిమ్మకాయ రసం వాడి పచ్చడి పట్టాను. మీరు చింతపండు గుజ్జుతో కూడా పట్టుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసేసుకోవచ్చు. మొదటిగా నేను ఒక హాఫ్ కేజీ పెద్ద ఉసిరికాయలు తీసుకున్నాను. మచ్చలు లేకుండా మంచిగా చూసి తీసుకున్నాను. వాటిని వాటర్లో వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తరువాత ఒక పొడి క్లాత్ తీసుకుని శుభ్రంగా తుడుచుకుని తడి లేకుండా బాగా తుడుచుకోవాలి. ఒక్కొక్క ఉసిరికాయని అలా తుడుచుకుని ఒక గిన్నెలోకి వేసుకుని వాటిని చాకుతో నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. అన్ని ఉసిరికాయలు కూడా అట్లా ఒక్కొక్కటిగా కట్ చేసుకొని గిన్నెలో వేసుకున్నాను. తరువాత నేను గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నానండి. పచ్చడికి ఆ ఆయిల్ చాలా టేస్ట్గా ఉంటుంది. తరువాత ఒక రెండు పెద్ద చిన్న ఉల్లిపాయలు తీసుకొని, పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా ఒలుచుకోవాలండి. పొట్టు తీసేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం శుభ్రం చేసుకున్నటువంటి ఉసిరికాయలని ఒక్కొక్కటిగా ఆయిల్లో యాడ్ చేసేసుకున్నాను. చక్కగా వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పోపు పెట్టుకుంటున్నానండి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక 5-6 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని పోపు చక్కగా వేపుకోవాలి. పోపు అస్సలు మాడనివ్వద్దండి, మాడితే పచ్చడి అస్సలు బాగుండదు. తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా కొన్ని ఆయిల్లో వేసేసుకోవాలి. మంచిగా వేగిన తర్వాత కలర్ కోసం అని చెప్పి మంచి కలర్ వస్తుందండి, అందుకని చెప్పి నేను కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. కొన్ని కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. పోపు మంచిగా వేగిన తర్వాత దింపేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఆయిల్ మొత్తం బాగా చల్లబడిపోవాలండి. అందులో ఇప్పుడు ఒక 3 స్పూన్స్ ఆవపిండి కలుపుకోవాలి. తర్వాత ఒక పావు స్పూను మెంతిపిండి వేసుకొని ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. టీ గ్లాస్తో పావు గ్లాసు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో ఒక 2 గ్లాసెస్ కారం పడుతుందండి. ఆ కారం నేను ఆడించుకున్న కారం అండి. ఉట్టి ఎండుమిరపకాయలు ఏ దినుసులు పట్టకుండా గొడ్డుగారం అంటారు కదా, అది పట్టించుకున్నాను. అందుకే అంత కలర్ఫుల్గా ఉంది. ఈ పచ్చడికి అదైతే చాలా కలర్ఫుల్గా టేస్ట్గా ఉంటుంది. అలాగే కొన్ని ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా పచ్చట్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న ఉసిరికాయలు కూడా ఆయిల్లో వేసేసుకుని ఆయిల్, కారం, అన్ని మసాలాలు మంచిగా పట్టే వరకు బాగా కలుపుకోవాలి. తరువాత ఒక 2 పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకుని అందులో నిమ్మరసం పిండేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఆయిల్ బాగా చల్లారిపోయిన తరువాత మాత్రమే చేయాలండి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. చక్కగా కలుపుకోవాలి. నిమ్మరసం పచ్చట్లో బాగా కలిసేలాగా కలుపుకుంటే ఇంకా చింతపండు గుజ్జు అస్సలు అవసరం ఉండదండి. చాలా టేస్టీగా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు. ఒక్కొక్కసారి మనం చింతపండు పచ్చడిలో వేసుకున్నప్పుడు కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. నిమ్మరసం అయితే కలర్ చేంజ్ అవ్వదు. ఇప్పుడు పట్టుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. నైట్ అంతా ఇలా వదిలేస్తున్నానండి. ఇప్పుడు ఆయిల్ అస్సలు లేదు కదా, మార్నింగ్ కల్లా చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసి ఇదిగో ఇలా అయ్యింది. పచ్చడంతా చక్కగా చాలా బాగా టేస్టీగా వచ్చిందండి. చాలా టేస్ట్గా ఉంది. ఇదే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు నా ఛానల్ని చూస్తున్నారు, వీడియోస్ అన్ని చూస్తున్నారు, కానీ లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel. ఇలా చేసుకున్న పచ్చడిని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే కలర్ చేంజ్ అవ్వదు, టేస్ట్ మారదు, ఎప్పుడు తిన్నా కూడా చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. మీరు చేసుకున్న పచ్చడిని ఎప్పుడు గాజు సీసాలోనే స్టోర్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా పెద్ద ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తరిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా. ఈ జన్మమే, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ జన్మమే.